Kethavath Vinod, ఆక్తోటబాయి తండా, భువనగిరి మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్ రైతు యొక్క పొలము. ఇందులో Riwaglo కంపెనీ వారి కిసాన్ మిత్ర వాడడం జరిగింది. యాదాద్రి భువనగిరి డిస్టిక్, భువనగిరి మండల్, సూర్యపల్లి ఆక్తోటబాయి తండా, కేతావత్ వినోద్ అనే రైతు యొక్క పొలం. Riwaglo మందులు వాడిన వారం తర్వాత పొలంలో మార్పు. బోరు వాటర్, మూసి వాటర్ కాదు. బోరు వాటర్కి వారం రోజుల్లో Riwaglo మందులు వాడిన తర్వాత ఎటువంటి తెగుళ్ళు కానీ లేకుండా పిలకలు వచ్చిన దశ.
కేతావత్ వినోద్, ఆకుబాయి తోట తండా, సూర్యపల్లి గ్రామం, భువనగిరి మండల్, రైతు యొక్క పొలము.
Riwaglo కంపెనీ వారి కిసాన్ మిత్ర గోల్డ్ గ్రాన్యూల్స్ వాడిన తర్వాత వచ్చిన పొలం ఒక్క తాలు గింజ కూడా రాకుండా వచ్చింది. దీనివల్ల రైతుకు చాలా లాభదాయకంగా ఉంది. దీని గురించి ఏమన్నా పూర్తి వివరాలు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు.